చూడండి, 10వ వచనం చదువు. ఆయన లోకములో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను గాని లోకం ఆయన్ను తెలుసుకొన లేదు. హల్లెలూయా. చూడండి, ఆయన లోకంలోనికి వచ్చాడు, కానీ ఆయన లోకంలోకి ఎలాగొచ్చాడు? వెలుగుగా వచ్చాడు, నిజమైన వెలుగుగా వచ్చాడు, జీవము కలిగిన దేవుడుగా వచ్చాడు, కానీ శరీరధారిగా వచ్చాడు. కానీ ఈ లోకం ఏం తెలియట్లేదు, గ్రహించలేకపోతూ ఉంది, ఆ సత్యమును తెలుసుకోలేకపోతూ ఉంది. ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోలేకుండా ఇంకా లోకంలోనే వెళ్ళి లోకంలో లోకాశల్లోనే వెళ్ళిపోతూ ఉన్నారు, దేవుని సత్యమును తెలుసుకోలేకపోతూ ఉన్నారు. అయితే మనము ఈ రోజు ఆ సత్యమును తెలుసుకుని ఉన్నాం. అయితే నిన్ను నన్ను ఆయన ఎందుకు వెలిగించి ఉన్నాడో తెలుసా? అనేకులకు వెలుగుకరంగా ఉండుట కొరకు. హల్లెలూయా. నీలో నాలో ఉన్న చీకటిని తీసివేసి ఈరోజు వెలిగించి ఉంది. ఎందుకనంటే అనేకులను నువ్వు వెలిగించి దేవుని మార్గంలో నడిపించుట కొరకే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు వారు నిన్ను నన్ను ఎంచుకొని ఉన్నారు. తండ్రి తన కుమారుడి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈ రోజు తల్లి గర్భములో రూపింపబడక మునిపే నీ పట్ల నా పట్ల దేవుడు ఏం కలిగి ఉన్నాడు? ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏంటంటే పలాని టైంలో నేను నిన్ను రక్షించుకుంటాను, పలాని దగ్గర ఒక ప్రాంతంలో నేను తీసుకెళ్లి పెడతాను, ఆ ప్రాంతంలో నువ్వు సేవ చేయాలి, కొంతమంది నువ్వు రక్షించాలి, ఆ సత్యము ఆ సంతోషకరమైన సువర్తమానం వాళ్ళకి చెప్పి నువ్వేం చేయాలి, అనేక మందిని సత్యమైన మార్గంలో నువ్వు నడిపించాలి అని చెప్పి దేవుడు మనల్ని అందరినీ కూడా ఎంచుకోవడం అనేది జరిగింది. మనము చాలా ఒక్కొక్కసారి ఏమైపోతూ ఉంటామంటే మనం కూడా ఒక్కొక్క దగ్గర కొన్ని బౌండరీస్ గీసుకునేసి అందులోనే నిలిచిపోతూ ఉంటాం. కానీ ఆ బౌండరీస్ ని మనం ఏం చేయాలి? జయించాలి. సాతానుడు ఏం చేస్తాడంటే కొన్ని మనకు గీచేసి అందులోనే ఉంచేస్తాడు అన్నమాట, అటు ఇటు కదలకుండా. అన్నిటి నుంచి మనకు విడుదల ఇవ్వాలని అంటే ఆయనలో ఉన్న జీవము మనలో వెలుగుగా మనం వెలిగించుకోవాలి. హల్లెలూయా. అప్పుడే మన జీవితం వెలిగింపబడి అనేకులకు మాదిరికరంగా మనము ముందుకెళ్తూ ఉంటాం. అయితే చూడండి, 12వ వచనం చదువుమా. ఈ వెలుగు మన జీవితంలో వెలిగించాలంటే
తన్ను ఎందరు అంగీకరించురో,
చూడండి, తను ఎందరు అంగీకరించరో వారందరికీ, అనగా
వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి
తన నామమందు విశ్వాసముంచు వారికి,
దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
హల్లెలూయా. ఆయన నామమందు ఎంతమంది అయితే విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరికీ ఏం చేస్తాడంట? దేవుని పిల్లలగుటకు అధికారము అనుగ్రహిస్తాడంట. ఈరోజు మన అందరికి కూడా దేవుడు ఏమి ఇచ్చాడు? దేవుని పిల్లలగుటకు ఆయన అనుగ్రహించాడు, అధికారం అనుగ్రహించాడు. అయితే మనము ఒకానొకప్పుడు లోకంలో ఉన్నాము, పాపములో ఉన్నాము, చీకట్లో ఉన్నాము, దేవునికి దూరంగా ఉన్నాము, అయితే ఈ రోజు ఆయన నామమందు విశ్వాసం ఉంచి, ఆయనే నిజమైన రక్షకుడని తెలుసుకొని, ఆయనే సత్యవంతుడని తెలుసుకొని, ఆయన వాక్యమే సత్యమై తెలుసుకొని, ఆ లోక రక్షకుడుగా ఈ భూమి మీదకి వచ్చిన ఆయన సత్యమైన దేవుడని తెలుసుకొని, ఈ రోజు మనం ఏమై ఉన్నామని అంటే ఆయన పిల్లలగుటకు మనకు అధికారం ఇచ్చి ఉన్నాడు. ఎందుకు అధికారం ఇచ్చాడని అంటే, ఆయన రక్తంలో నువ్వు కడగబడి ఉన్నావు, ఆయన మాటను విన్నావు, నిజమైన రక్షకుడని తెలుసుకున్నావు, ఆయన యందు విశ్వాసం ఉంచినావు, ఆయన నామములో బాప్తిసం పొందావు, ఆయన తప్ప ఇంకెవరు నిన్ను రక్షించరని తెలుసుకున్నావు, ఆయన తప్ప ఇంకెవరు నిన్ను పరలోకానికి తీసుకెళ్లరని తెలుసుకున్నావు. కాబట్టి ఈ రోజు నీ జీవితంలో, నా జీవితంలో ఆయన కుమారులు కుమార్తెలగుటకు ఆయన మనకు అధికారం అనుగ్రహించి ఉన్నాడు. హల్లెలూయా.